శభాష్ పవన్‌కళ్యాణ్ వాడు ఎందుకు యూజ్ చేశారంటే, కొద్ది రోజుల క్రితం, కొద్ది నెలలు అవుతుంది, డిసెంబర్ మూడో తారీఖు నైట్ సంజయ్ థియేటర్ దగ్గర అల్లు అర్జున్ వచ్చినప్పుడు పుష్ప టూ సినిమా ప్రీమియర్ సమయం తొక్కిసలాట జరిగింది.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
అప్పుడు అల్లు అర్జున్ వ్యవహరించిన విధానం, ఆ తర్వాత రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వ్యవహరించిన విధానం చూసి మన పవన్ కళ్యాణ్ రెస్పాండ్ అయ్యారు. అప్పుడు ఏం రెస్పాండ్ అయ్యాడో అంతకు మించిన బెస్ట్ వేలో ఈరోజు మహా టీవీ ఆఫీస్ మీద, మహా న్యూస్ ఆఫీస్ మీద బీఆర్ఎస్ కార్యకర్తలు వాళ్ళు వచ్చి, కార్యకర్తల రౌడీలా don't know, investigation చేస్తున్నారు, వాళ్ళు వచ్చి దాడి చేస్తే పవన్ కళ్యాణ్ రెస్పాండ్ వేసిన విధానం చూసి సభాష్ అనిపించింది. ఏం చెప్పారు తెలుసా? ముందు అల్లు అర్జున్ విషయం చెప్పింది చెప్తా. అక్కడ జరిగినటువంటి ఘటన చాలా బాధాకరం. అటువంటి బాధాకరమైన ఘటన జరిగినప్పుడు అక్కడికి ఎవరు వచ్చిందని వాళ్ళు ఇన్సిడెంట్ జరిగింది అల్లు అర్జున్ వల్ల. Then Allu Arjun ఏం చేయాలి? ఫస్ట్ ప్రాథమిక బాధ్యతగా తను తీసుకొని ఆ కుటుంబానికి అండగా ఉంటూ, ఒకవేళ ఎవరైనా చనిపోతే ఆ కుటుంబాన్ని పరామర్శిస్తూ, ఎవరైనా ఆసుపత్రి పాలైతే వారికి వైద్య ఖర్చులు పెట్టుకుంటా అన్నట్టు బాధ్యత తీసుకోవాలి. అది కనుక అల్లు అర్జున్ తీసుకుని ఉన్నట్టయితే అసలు కేసు అయ్యేది కాదు. అల్లు అర్జున్ ఆ విషయంలో ఫెయిల్ అయ్యాడు. నెక్స్ట్, గవర్నమెంట్ పర్మిషన్ లేదు అంటున్నారు, బట్ అల్లు అర్జున్ వచ్చాడు. మరి అల్లు అర్జున్ వెనక్కి పంపాలి, మరి పర్మిషన్ లేదని. బట్ మీరు పర్మిషన్ పర్మిషన్ లేదన్నారు, వచ్చాడు, మళ్ళీ అక్కడ సెక్యూరిటీ ఎందుకు ఇచ్చారు? సో అక్కడ మీ తప్పిదం కూడా ఉంది, సో చూసుకోవాలి కదా అని చెప్పేసి అన్నాడు. కమింగ్ టు ఇక్కడ మహా న్యూస్కి సంబంధించి ఫస్ట్ ఏమన్నాడు? ఇది ప్రజాస్వామ్య దేశంలో వాక్ స్వతంత్రం అనేది ఒకటి ఉంటుంది, ఫోర్త్ ఎస్టేట్ అంటే మీడియా కాబట్టి వీళ్ళు ఆబ్వియస్లీ విషయం ఏదైనా దానిని ప్రపంచానికి తెలియజేస్తారు. అలా తెలియజేస్తున్న మూమెంట్లో బాధ్యతగా ఉండాలి, దిగజారకూడదని వాడు యూజ్ చేయలేదు. కానీ మీరు ఇచ్చినటువంటి వార్తలు, మీరు పబ్లిష్ చేసినటువంటి రిమైనింగ్ వీడియోస్, రిమైనింగ్ ఏదైనా కనుక ఉంటే వాటి పట్ల అభ్యంతరాలు కనుక ఉంటే అవతల వాళ్ళు ఎవరైనా సరే నిరసన తెలియజేయవచ్చు. ఎలాగా? కంప్లైంట్ ఇవ్వండి పోలీసులుగా, ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకా కంప్లైంట్ లేదు, ఇదే మహా న్యూస్ ఆఫీస్ ముందు వచ్చేసి నిరసన తెలియచేయండి. దాడి చేయటం ఏంటి? పెద్ద పెద్ద బండరాలరా నాయన బాబు, అసలు అవి పెద్ద పెద్ద రాడ్లు. మహా న్యూస్ ఎండి వంశీ గారు బయటకు వచ్చి, వంశీ ఏమంటున్నాడు? ఒరే నాయన మడ్రటంట్రా బాబు, ఇది ఎవడైనా నిరసన తెలియడానికి వస్తే నేను ఎన్నోసార్లు నిరసన తెలియజేశాను, ఏపీలో వచ్చి తెలంగాణలో వచ్చి నిరసన తెలియజేసని చెప్పేసి అన్నాడు. నేను స్టూడెంట్ సెక్రటరీ రిపోర్టర్గా ఉన్నప్పుడు I think అతను అసెంబ్లీ బీట్ చూశాడు వంశీ, అప్పుడు అతను కూడా అప్పుడు రిపోర్టరే, ఇప్పుడు మహా న్యూస్ ఎండీగా ఉన్నారు ఆయన. సో అప్పుడు నేను అబ్జర్వ్ చేశాను కొన్ని కొన్ని అంశాలలో గట్టిగానే ఫైట్ చేశాడు. I think అప్పుడు ఏబిఎన్ ఛానల్లో ఉన్నట్టుకున్నారు ఆయన. సో విషయం ఏంటంటే ఈరోజు అతను చాలా క్లారిటీగా ఒక మాట అన్నారు, నేను తప్పు చేసిన మీరు అనుకుంటే, తప్పుడు తమ్నైల్స్ పెట్టినా, తప్పుడు వార్తలను టెలికాస్ట్ చేసిన మీరు అనుకుంటే, ఎస్ వంద కాదు వెయ్యి మంది లక్ష మంది రండి మా ఆఫీస్ ముందు రండి, నిరసన తెలియచేయండి, నేను ఏ తప్పు చేశాను చెప్పండి, నేను కూడా ఆ తప్పు చేశాను లేదన్నది మీ ముందు పెడతా, అప్పుడు కూడా నేను తప్పు చేసినట్టు ప్రూవ్ అయితే నేను క్షమాపణ చెప్తా.
అంతేగాని చంపడానికి వచ్చినట్టుకి ఇంత దారుణంగా ఏంట్రా బాబు, అసలు ఏం జరుగుతుందని చెప్పేసి అన్నాడు. చంద్రబాబు నాయుడు గారు సైతం దీన్ని ఖండించారు, లోకేష్ సైతం ఖండించారు. వాళ్ళు ఇదే మాట అన్నారు. ఆర్టికల్ నైన్టీన్ యాజ్ పర్ నాకు తెలిసి వాక్ స్వతంత్రం ప్రాథమిక హక్కుల భాగం. మీడియా అన్నప్పుడు ప్రజలకి ప్ర ప్రభుత్వం మధ్య వారధి. దాన్ని వాళ్ళు చెప్పాల్సింది చెప్తారు. అది హద్దులు కనుక దాటితే ఎస్ కంప్లైంట్ ఇవ్వాల్సిందే, నిరసన తెలియజేయాల్సిందే. లేదు హద్దుల్లోనే ఉందనుకుంటే మనం జాగ్రత్త పడాలి అంతే. నేను చూసా మహా న్యూస్ వాళ్ళు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి కేటీఆర్కి సంబంధించి పెట్టిన కొన్ని తమ్మునేల్స్ ఇబ్బందికరంగానే ఉన్నాయి, ఎగ్రి. దాని అప్పుడు ఏం చేయాలి? ఇదే బీఆర్ఎస్ వాళ్ళు వీళ్ళ అనుబంధమైనటువంటి కొన్ని ఛానల్స్లో ఎంత ఘోరంగా తమ్మునేల్స్ పెట్టించారు. మన కొండా సురేఖ కానీ రేవంత్ రెడ్డి కానీ వాళ్ళు కూడా అనలేదా, ఎవడ్రా జర్నలిస్టు, ఎవడ్రా అంటే ఇన్ the sense ప్రతి ఒక్కడు గొట్టం పట్టుకొని వస్తాడు నేను జర్నలిస్ట్ అంటూ, ఎవడ్రా జర్నలిస్టు, జర్నలిస్ట్ అంటే ఎవరు అనేసి ఆయన కూడా అసెంబ్లీ సాక్షిగా మాట్లాడారు. త్వరలో గైడ్లైన్స్ ఫ్రేమ్ చేస్తారు నాకు తెలిసి. ఈ రోజే మరలా మా అక్రిడేషన్ ఇంకో మూడు నెలలు ఎక్స్టెండ్ చేశారు. I think one year two years నుంచి అక్రిడేషన్ కోసం వెయిటింగ్, ఎక్స్టెండ్ చేస్తూ వెళ్తున్నారు. సరే విషయం ఏంటి ఇప్పుడు, జర్నలిస్టులు ఎవరు అన్నప్పుడు గొట్టం పట్టుకుంటే చాలు, that means ఒక యూట్యూబ్ గొట్టం పట్టుకుంటే చాలు జర్నలిస్ట్ అన్నట్టు ఫీల్ అయిపోతున్నటువంటి ఈ రోజులలో దారుణ దారుణ తమ్నేల్స్ పెట్టి నీచాతి నీచంగా వీడియోలు చేస్తున్నారు కుప్పలు కుప్పలు అన్నారు. Then అదే ట్రాక్లోకి తెలిసి తెలియకుండా శాటిలైట్ ఛానల్స్ కూడా పోయినాయి. అలా మహా న్యూస్ వాళ్ళు కావచ్చు, వేరే న్యూస్ ఛానల్స్ కావచ్చు, ఎవరైనా సరే కొన్ని కొన్ని తమ్నేల్స్ పెడుతున్నారు, తేడానే పెడుతున్నారు. ఇబ్బందిగా ఉంది, తేడాగా ఉంది అన్నప్పుడు కంప్లైంట్ ఇవ్వు. పవన్ కళ్యాణ్ విషయంలో పిచ్చి పిచ్చి చేష్టలు చేసిన వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వలేదా? అంత ఎందుకే బాబు, నేను పద్ధతిగా ప్రొఫెషనల్గానే చేసిన ఒక వీడియోకి సంబంధించి బాలశౌరి, ఆనాడు వైసీపీ ఎంపీ బాలశౌరి, ఈరోజు జనసేన ఎంపీ బాలశౌరి, ఆయన కంప్లైంట్ ఇస్తే అసలు నాకు సంబంధం లేని దానిలో నన్ను తీసుకెళ్ళి రేపి సీడోళ్ళు అసలు ఏంది అసలు ఇందులో ఇబ్బంది ఏముందంటే పలానా ఇబ్బంది పలానా ఇబ్బంది అన్నారు. నేను చెప్పిన దానిలో లేదు కదా అని చెప్పి మొత్తం చూపించి మీది లేదు, మరి పలానా వాళ్ళు చేశారంటే వాళ్ళు ఎక్కడ చేశారంటే ఇదిగో పలానా సోర్స్ ఇది, వాళ్ళు ఫస్ట్ రాసిన ఆర్టికల్ అండ్ బయట దొరికిన కొన్ని సోర్సులు మీడియా వాళ్ళు ఆటోమేటిక్ తీసుకుని వీడియోలు చేస్తారు కదా ఇదే అని చెప్పేసి మొత్తం చెప్తే చివరికి హైకోర్టు ఇది ఒక కేసు బాబు అని చెప్పేసి కేసు కొట్టి అవతల పడేశారు. So what I'm saying is, పద్ధతిగా వీడియోలు చేసినా ఆ న్యూస్ మీకు నచ్చకపోతే నిరసన తెలియజేస్తున్నారే, కంప్లైంట్ ఫైల్ చేస్తున్నారే, ఇటువంటి మూమెంట్లో రాడ్డులతో రాళ్లతో దాడింట్రా బాబు, అసలు ఎంత దారుణం అసలు అది. ఇక నాకు అర్థమైంది ఏంటంటే మహా న్యూస్కి సంబంధించిన వాళ్ళు వచ్చేసి ఎవరు, వంశీ ఏపీ వాళ్ళు, మన తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ మీద బురజల్లేరు. ఇదే ఏపీ వాళ్ళకి ఇప్పుడు ఏపీ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్, అంటే మన తెలంగాణ మీద దాడి అన్నట్టుగా ఓవరాక్షన్ చేద్దాం అన్నట్టుగా ఒక రకమైనటువంటి కుట్ర లేదన్నప్పుడు వరస్ట్ ప్లాన్ ఒకటి రెడీ చేసినట్టుగా ఇప్పుడు తెలుస్తూ ఉంది. కానీ తెలంగాణ ప్రజలు అమాయకులు కాదు, పది సంవత్సరాల పాటు తెలుసుకున్నారు. నిన్నటి నిన్న ఈ కవిత వచ్చేసి ఆంధ్ర వాళ్ళు మనం తింటామా, కేసీఆర్ ఏమన్నాడు, ఆంధ్ర బిర్యానీ ఏమన్నాడు అంటూ ఒకనాడు పేడ అన్నాడు ఆయన, అదే గుర్తు చేసింది. మరి ఇదే కవిత, ఇదే కేసీఆర్ రోజా ఇంటికి వెళ్ళి ఆంధ్రాలో రాయలసీమలో తిన్నది ఏంటిది? బిర్యానీ కాదా, చేపల కూర కాదా? మరి దాని పేడనే ఏమన్నారంటే వద్దు, అంత దిగజారడం నాకు ఇష్టం లేదు. So what I'm saying is, ఈ కేసీఆర్ ఫ్యామిలీ ఇప్పటికీ ఆంధ్ర పేరు చెప్పి రాజకీయాలు చేద్దామని చూస్తున్నారు. ఇక్కడ మీడియా సంస్థలు అనేవి కనుక ఉంటే వాడికి ఆంధ్ర ముసుగు వేసి ఆంధ్ర అనే బురద దాని మీద చల్లి వీళ్ళు ఏదో ఒక విధంగా ప్రాంతాల మధ్య చిచ్చు పెడదాని వేలో ఉన్నారు. ఆ ఛాన్సే లేదు. ఇక్కడ ఉంది రేవంత్ రెడ్డి గవర్నమెంట్, అక్కడ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్. వీళ్ళు ఏమన్నారు, అవసరం తప్పు చేస్తే వాళ్ళు తాట తీయండి, బట్ లీగల్గా పోండి అంటున్నారు. ఆల్రెడీ ఇష్యూ జరిగిన తర్వాత భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి వెళ్ళి చూశారు మహా న్యూస్ ఆఫీస్ ఏం జరిగిందని. నెక్స్ట్ పొన్నం ప్రభాకర్ హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి ఆయన వెళ్ళి చూశారు. And I think Anil Kumar Yadav Rajya Sabha M P ఆయన వెళ్ళి చూశారు. ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే అధికార పార్టీ వాళ్ళు వెళ్ళి చూసి అసలు ఏం జరిగింది ఏంటని చెక్ చేసి మీరు ఏం చే ఏమి ఇచ్చారు ఏంటని అది చెక్ చేశారు. దాన్ని ఇప్పుడు కేసు ఆల్రెడీ ఫైల్ అయిపోయింది. అసలు వచ్చిన వాళ్ళలో బీఆర్ఎస్ వాళ్ళు ఎంతమంది, వాళ్ళు అసలు నిరసన తెలియజేయడానికి వస్తే పెద్ద పెద్ద బండరాలు పట్టుకొని వస్తారా? అసలు ఎంత దారుణంగా ధ్వంసం చేశారంటే బయట ఉన్న కార్లు ఏంటి, రిసెప్షన్లు ఏంటి, లోపల ఉన్న భయపడిపోయారు స్వామి. జస్ట్ ఇంత క్రాస్ ఎక్సర్సైజ్ తెలిసింది, కిత్తకిత్తల సమ్ ఏదో మూవీ అయ్యా ఉప్పు కప్పురంబ అనుకుంటా, సుహాస్ది. సుహాసు ఆ సినిమా ప్రమోషన్ సంబంధించి అదే సమయంలో అతి ఛానల్లో ఉన్నాడంట. ఈ జనాలు ఈ హడావుడి చూసి పాపం భయపడి వెళ్ళిపోయాడంట. సో వంశీ చెప్తున్నట్టు, మహా న్యూస్ వంశీ చెప్తున్నట్టు ఆయన చెప్తున్న చాలా క్లియర్గా ఒకటే, ఇదిగో చూడండి అని చెప్పేసి పెద్ద పెద్ద బండరాళ్ళు ధ్వంసమైన మొత్తం చూస్తున్నది. దారుణ దారుణంగా చంపడానికి వచ్చినట్టే అది. ఈడుంది రేవంత్ రెడ్డి గవర్నమెంటా లేదన్నప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంటా? ఏపీలో ఉంది చంద్రబాబు నాయుడు గవర్నమెంటా, వైసీపీ గవర్నమెంటా? ఏమిలా డౌట్ ఎందుకు వస్తుందంటే ఏపీలో ఇంకా వైసీపీలో దారుణ దారుణంగా దాడులు తెగబడుతున్నారు, నిత్యం ఎక్కడ వచ్చాడు దాడులు. ఇక్కడ వచ్చేసి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఉన్న బీఆర్ఎస్ వాళ్ళు ఆడిన ఆటగా పాడింది పాటగా పోతూనే ఉన్నారు. వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ సంబంధించి అప్డేట్స్ ఎవరైనా ఇస్తే వాళ్ళ మీద కేసులు పెడతారంటారు, వాళ్ళని బెదిరిస్తున్నారు. ఇప్పుడు ఏకంగా వెళ్ళే దాడులు. నేను మరలా చెప్తున్నా, అసభ్యకరంగా థంబ్నెల్స్ పెట్టి లేదా ఆ రకంగా వీడియోలు న్యూస్లు కనిపిస్తుంటే తప్పే, సరైన ప్రూఫ్ లేకుండా ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకోవాలి, కంప్లైంట్ ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వాలి. బట్ ఈ రకంగా దాడులు చేస్తాను వెళ్తే చాలా చాలా ఘోరం అసలు ఇదైతే.